Telangana జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితపై కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సంచలన ఆరోపణలు చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను అరెస్ట్ చేయించేందుకు సీనియర్ నేత హరీష్ రావును పార్టీ నుంచి బయటకు పంపేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి కవిత కుట్ర పన్నుతున్నారని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ లో సర్వం తానే కావాలనే దురుద్దేశంతో ఆమె ఈ కుట్రకు తెరలేపారని ఆరోపించారు. తనతో పాటు పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఉద్దేశించి కవిత చేసిన విమర్శలపై మాధవరం కృష్ణారావు మీడియా సమావేశంలో స్పందించారు. ఢిల్లీలో కేజ్రీవాల్ ను నాశనం చేశావు, ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ ను బీఆర్ఎస్ ను నాశనం చేయాలని చూస్తున్నావని కవితపై విరుచుకుపడ్డారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో వేల కోట్లు దోచుకున్నారని, వెయ్యి కోట్లు భూ కుంభకోణానికి పాల్పడ్డారని ఆరోపించారు.
హైదరానగర్ ల్యాండ్ నూట డెబ్బై ఎకరాల ల్యాండ్ ఉంటే ఐడిపిఎల్ ఎంప్లాయీస్ అందరు కలిసి నా దగ్గరకు వస్తే నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళా. సార్ చాలా నిరుపేదలు ఇల్లు, వీళ్ళు మూడు వందల గజాలు ఎప్పుడు నాలుగు పెళ్ళి కింద కొనుక్కున్నారు, రెగ్యులరైజ్ చేయమంటే ముఖ్యమంత్రిని ఒప్పిస్తే నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పుడున్న రెవెన్యూ మంత్రి ఇద్దరం కలిసి ప్రయత్నం చేశాం, మంచి చేద్దామని చెప్పి ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నేను ప్రయత్నం చేస్తే అడ్డం పడి పెద్దది ఆఫర్ ఆఫర్ అడిగితే వదిలిపెట్టినాం దాన్ని. నిరుపేదలను కాకుండా ఐడిపిఎల్ ఎంప్లాయీస్ వంద వేల మంది వాళ్ళు అడగని చెప్తారు, ఎందుకు ఆ one sixty three survey number Hydernagar ఎందుకు అయిందని. రెగ్యులరైజ్ చేసే రెగ్యులర్గా అడ్డం పడ్డది. ఇప్పుడున్న రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నేను బదిలీ ఇద్దరం పోయి కూడా ఏమైనా మా మా గురించి మాట్లాడు చరిత్ర వేసుకొని నాలుగు బండ్లు వేసుకొని నాలుగు పిల్లల్ని వేసుకొని తిరిగి రౌడీజం చేసుకుంటా మేము వస్తున్న భయపడుతున్నారు. నీ చోట కుక్కలు మా కుక్కడిపల్ల కుక్కలు అని తిరిగిపోతూనే ఉంటాయి, వచ్చి తిరుగుతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మా ప్రజలు మాకు దేవుళ్ళు, మా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజలనే ఉంటాం. ఆరు గంటలు వేస్తాం, ప్రజలకు ఏం కావాలో చేస్తాం. ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, నువ్వు కాంగ్రెస్ గురించి మాట్లాడకుండా వచ్చి టీఆర్ఎస్ పార్టీలో తిడితే, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తిడితే, నీకు నీ చిత్త శుద్ధి ఉంటే, నువ్వు తెలంగాణ బిడ్డ అని చెప్పుకుంటే, నిజంగా కేసీఆర్ బిడ్డ అని అనుకుంటే, నువ్వు పోయి స్పీకర్ దగ్గర మన చైర్మన్ దగ్గరకు పోయి నువ్వు డైరెక్ట్ డిస్క్వాలిఫై చేసుకో, లెటర్ పంపిస్తారు ఆయన. నీకే తెలివి ఉంది అనుకుంటున్నావా? లెటర్ పంపిస్తే డిస్క్వాలిఫై కాను ఎమ్మెల్సీ ఒరిజినల్గా డైరెక్ట్ పోయి లెటర్ ఇచ్చి డిస్క్వాలిఫై చేసుకుంటారు. మేమైనా మా పార్టీ పెట్టిన భిక్ష నీకు ఎంపీ ఇచ్చింది, మా టీఆర్ఎస్ పార్టీ భిక్ష వల్ల నీకు ఎమ్మెల్సీ వచ్చింది. మేము రెండుసార్లు టీఆర్ఎస్లో గెలిచినాం, ఒకసారి టీడీపీలో గెలిచినాం. బీటీ బ్యాచ్ ఏమో దోసుక తినకు వచ్చినామంట, నువ్వు దోసుక తినకు వచ్చినావు అమెరికా నుంచి. మేం కాదు, అమెరికా నుంచి వచ్చింది నువ్వు దోసుక తిన నీకు.